పరిమితికి మించి ఏటీఎంల లావాదేవీల కోసం కస్టమర్లకు వసూలు చేసే రుసుములు పెరిగే అవకాశం ఉంది. దేశంలోని ఏటీఎం ఆపరేటర్లు Reserve Bank of India, National Payments Corporation of India నగదు ఉపసంహరణ కోసం కస్టమర్లు చెల్లించే ఇంటర్చేంజ్ ఫీజును పెంచాలని కోరారు. నిధులను పొందడానికి Confederation of A T M Industry company ఎక్కువ డబ్బును సంపాదించడానికి ప్రతి లావాదేవీకి ఇంటర్చేంజ్ ఫీజును గరిష్టంగా ఇరవై మూడు రూపాయలు పెంచాలని భావిస్తుంది. ఈ విషయంపై A G S Transact Technologies chief executive Stanley Johnson మాట్లాడుతూ, చివరిసారిగా ఇంటర్చేంజ్ ఫీజుల పెరుగుదల రెండేళ్ల క్రితం జరిగింది. మేము రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను సంప్రదించాము. ఏటీఎంల నుంచి నగదు విత్డ్రా చేసుకునేందుకు ఖాతాదారులు చెల్లించే రుసుమును పెంచాలన్న మా అభ్యర్థనపై ఆర్బీఐ సానుకూలంగా స్పందించింది. సిఏటిఎంఐ ఈ రుసుమును ఇరవై ఒక్క రూపాయలు ప్రతిపాదించగా, మరికొందరు ఏటీఎం ఆపరేటర్లు దీనిని ఇరవై మూడు రూపాయలకు పెంచాలని కోరుకున్నారు. ఇంటర్చేంజ్ ఫీజులు పెరిగి చాలా సంవత్సరాలు అయిందని చెప్పుకొచ్చారు. ఏటీఎంలలో రుసుములను పెంచడంపై ఇప్పుడు చాలా చర్చ జరుగుతుంది. National Payments Corporation of India ఒక ప్రతినిధి బృందాన్ని ఏర్పాటు చేసింది. కమిషన్లు పెంచేందుకు ఈ బృందం బ్యాంకులతో మాట్లాడుతుంది. బ్యాంకులు కూడా కమిషన్ పెంచడానికి అంగీకరించాయి. ఈ విషయాన్ని ఏటీఎం తయారీ యాజమాన్యాలు తెలిపారు. ఇదిలా ఉండగా ఇంటర్ బ్యాంక్ ఏటీఎం లావాదేవీల రుసుమును రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేను రూపాయల నుంచి పదిహేడు రూపాయలకు పెంచారు. ఇక ఆపరేటర్ల అభ్యర్థన మేరకు ఆర్బీఐ గ్రీన్ సిగ్నల్ ఇస్తే అది ఇరవై మూడు రూపాయలకు చేరుతుంది. మీరు పరిమితిని మించి ఉంటే ఏటీఎం రుసుమును వసూలు చేయబడుతుంది. సాధారణంగా ఒక వ్యక్తి ఏటీఎం నుండి నెలకు ఐదు సార్లు ఉచితంగా నగదు తీసుకోవచ్చు. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, కోల్కతా, ముంబై, ఢిల్లీ వంటి ఆరు ప్రధాన నగరాలలో బ్యాంకులు తమ సేవింగ్స్ ఖాతాదారులకు నెలకు కనీసం ఐదు ఉచిత లావాదేవీలను అందిస్తున్నాయి. ఇతర బ్యాంకుల ఏటీఎంలు నెలకు మూడు ఉచిత లావాదేవీలను అందిస్తున్నాయి. ఈ పరిమితి దాటితే రుసుము వసూలు చేయబడుతుంది.